ఈరోజు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా 13వ తేదీ రైతులకు సంబంధించిన సమస్య మీద ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల మనకు పంట నష్టం జరిగితే డబ్బులు ఇచ్చిన ఘనత ఆనాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మనం 5 ఏళ్లలో మనం ఇవ్వడం జరిగింది. అంటే రైతుకు ప్రతి ఒక్క దానికి కూడా గిట్టుబాటు ధర కోసం రైతుకు మార్కెట్లో గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వం దగ్గర నుంచి మనం కొని డబ్బులు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో మనం చేయడం జరిగింది. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే జగనన్న గవర్నమెంట్లో మనం 56,50,000 మంది రైతులకు వాళ్ళ దగ్గర మనం ప్రొక్యూర్మెంట్ చేసిన డబ్బులు దగ్గర దగ్గర 40,000 కోట్లు దగ్గర దగ్గర రైతులకు అందరు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనం రైతులకు రైతు భరోసా కింద దగ్గర దగ్గర 30 కోట్లు మనం 3,000 కోట్ల రూపాయలు 30,000 కోట్ల రూపాయలు కూడా ఈ రాష్ట్రంలో రైతులకందరూ కూడా రైతు భరోసా కింద 5 సంవత్సరాల్లో మనం ఇవ్వడం జరిగింది. మనం క్రాప్ ఇన్సూరెన్స్ అయితేనేమి ఇవన్నీ కూడా ఏదైతే మనం రైతులకు మంచి చేయడానికి ఉందో ఆనాడు జగనన్న ప్రభుత్వంలో అన్నీ చేయడం జరిగింది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మన అందరం కూడా 2004 నుంచి ఒక్కసారి పాణ్యం నియోజకవర్గం పక్కన అట్లా పెడితే పాణ్యం మండలాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేసుకుంటే 2004 ఆగస్టు 15న మనం ఎస్ఆర్బిసికి నీళ్ళిచ్చిన ఘనత ఆనాటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారితో స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు కూడా చాలా వరకు మనం ఆ 10 సంవత్సరాల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇచ్చిన ఘనత ఆ రోజు మనం 2014 వరకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. 2014 నుంచి 2019 వరకు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేస్తే నీళ్ల కోసం ఊళ్ళు వంతులు పట్టుకొని ఊళ్ళు నీళ్లు పారించుకునే పరిస్థితి. కానీ 2019 వచ్చిన తర్వాత 2024 వరకు కూడా ఏ రైతు కూడా నాకు నీళ్లు కావాలని అనే పరిస్థితి లేకుండా నీళ్ళు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో మనం ఇవ్వడం జరిగింది. మనకు కట్ట కుంగిపోతే మనం ప్రభుత్వం నుంచి డబ్బులు శాంక్షన్ కాకపోయినా కూడా ఖచ్చితంగా టెండర్ పిలిపించి టెండర్ వేరే వాళ్ళైతే చేయలేరని చెప్పి గ్రీన్కో కంపెనీ కాదుకూడదని చెప్పి వాళ్ళకు మొత్తం మనం మీరు కట్ట చేయాల్సిందే, రైతులకు నీళ్లు ఇవ్వాల్సిందే, మీరు కూడా నీళ్లు తీసుకోవాలనుకుంటే మాత్రం మీ కంట పూర్తి చేస్తేనే తప్ప మీకు నీళ్ళు అని చెప్పి మొత్తం 1.5 నెలలో కట్ట పూర్తి చేసి ఆ సింక్ అయిన ప్రాంతాన్ని 11 టీఎంసీ నీళ్లు పెట్టి 2 కార్లు పండించిన ఘనత మనదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం మళ్ళీ కూడా కొద్దిగా దెబ్బతింటే కూడా మళ్ళీ ఇమ్మీడియట్గా మనం ఎలక్షన్ల కంటే ముందే చేయడం జరిగింది. అంటే మనం అన్ని విధాల రైతులకు సంబంధించిన వరకు ఏం చేయడానికి అవకాశం ఉంటే మనం అవన్నీ కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసో తెలియదో కానీ మనం పోయిన ఎండాకాలంలో మొత్తం నీళ్లు ఇష్టం వచ్చినట్టు వదిలిపెట్టకుండా 15 రోజులకు ఒకసారి మిమ్మల్ని అందరినీ ఒప్పించి, రైతులందరినీ ఒప్పించి 10 రోజులకు 15 రోజులకు ఒకసారి నీళ్ళు ఇప్పించి మీకు రెండో పంట పూర్తిగా పండడానికి ఎటువంటి ఏ రైతు కూడా నాకు నీళ్లు రాలేదు, నేను నష్టపోయినాననే పరిస్థితి లేకుండా మనం పంటలు పండించడం జరిగింది. అంటే అది మనం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్ఫూర్తితో మనం అన్ని కూడా చేయగలిగినామని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మన దురదృష్టం ఒక్కసారి శ్రీశైలం రిజర్వాయర్లో చూసుకుంటే మనకి ఈ సంవత్సరం మంచి వర్షాలు పడడం జరిగింది. రిజర్వాయర్ చాలాసార్లు నిండడం కూడా జరిగింది. లాస్ట్కు మన పరిస్థితి ఏమిందంటే కరెంటు కోసం కిందికి నీళ్లు వదిలిపెట్టి మొత్తం సముద్ర పాలు చేసిన పరిస్థితి ఈ గవర్నమెంట్లో మనం చూడడం జరిగింది. ఇప్పుడు కేవలం శ్రీశైలం రిజర్వాయర్లో మనం నీళ్లు వాడుకోవడానికి కేవలం 27 టీఎంసీ నీళ్లు మాత్రమే ఉన్నాయని చెప్పి నిన్న జరిగిన ఇరిగేషన్ మీటింగ్లో వాళ్ళే తెలుగుదేశం మంత్రి చెప్పడం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించండి, అంటే వీళ్ళకు రైతుల మీద ఏ విధమైన ప్రేమ ఉందనేది కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచించమని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మన అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేస్తే రైతు సోదరులందరూ కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. మనం రాజశేఖర రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఉన్న తారతమ్య భేదాన్ని, జగన్మోహన్ రెడ్డికి ఉండే తారతమ్య భేదాన్ని మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి ఉండే 10 సంవత్సరాల్లో 6 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలనలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా నీళ్లు పారించి నీళ్లు రైతులు పండించుకున్న పరిస్థితి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన చూడగలిగినాం. ఏ విధంగా నీళ్లు వాడినాయనేది మీరు అందరూ కూడా మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏ విధంగా మీరు అందరూ కూడా నీళ్లు వాడించుకొని పంటలు పండించుకున్నారనేది కూడా మీకు అందరికీ తెలుసు, దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళా ఇంకొకసారి చూడండి, మంచి వర్షాలు పడి కూడా నీళ్లు ఉండి కూడా ఈరోజు శ్రీశైలం రిజర్వాయర్లో 27 టీఎంసీలే నీళ్లు మనకు వాడుకోవడానికి అవకాశం ఉందంటే ఒక్కసారి మీ మీద ఎంత మటుకు చంద్రబాబు గారికి తెలుగుదేశం నాయకులకు ఈ రాయలసీమ మీద ఎంత ప్రేమ ఉందో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే రైతు సోదరులారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు మనం రైతులు మన కష్టాలు మనం ముందర పడకపోతే మాత్రం మనకు సాయం చేసే వాళ్ళు ఎవరో ఉండరు. కేవలం రాజకీయ నాయకులు మేమందరం కూడా మీతో మాట్లాడడానికి, మీకు చెప్పడానికి పనికొస్తాం తప్ప మీలో ఉత్సాహము, మీ సమస్యలు మీరు మేము ఖచ్చితంగా ఈ సమస్యల కోసం మేము పోరాడతామంటే తప్ప మీ వెంట మేము వెనక ఉండని పరిస్థితి. మీకే ఆ సమస్య మీద మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం మేము ఎన్ని మాటలు మాట్లాడినా కూడా ఏం చేసినా కూడా అది కష్టమైపోతుంది. అందుకే మిమ్మల్ని ఇక్కడ ఉండే రైతు సోదరులందరినీ కూడా కోరేది ఒకటే, వేరే మండలాల గురించి పక్కన వదిలిపెట్టండి. పాణ్యం నియోజకవర్గం సంబంధించిన 2004 నుంచి మీకు ఎస్ఆర్బిసి నీళ్ళ గురించి మీకు అందరికీ తెలుసు. నీళ్లు ఉంటే మన పరిస్థితి ఏంది, నీళ్లు లేకపోతే మన పరిస్థితి ఏంది అనేది కూడా మీకు అందరికీ తెలుసు. అందుకే ముఖ్యంగా పాణ్యం మండలంలో ఉండే రైతు సోదరులందరినీ కూడా కోరేది ఒకటే, అందరికంటే నీళ్ల విలువలు తెలిసిన రైతు సోదరులు మీరు కాబట్టి దీనిని గురించి రైతుల సమస్య మీద అందరికంటే మన ముందు ఉండి పోరాడాల్సిన అవసరం మనకందరికీ ఉంది. మనం ఎవరో ఎక్కడో సరే ఒక నాంది పలుకుతే తప్ప రైతులందరూ కూడా ఏకమై ఉద్యమించే పరిస్థితి ఉన్నది. నాకేముందిలే, నాకేం అవసరం లేదు అనుకుంటే మాత్రం చాలా కష్టమైన పరిస్థితి. ఖచ్చితంగా మనం అందరం కూడా మన సమస్యల కోసం మనకెవరో ఏదో వచ్చి చేశారని కాదు, మీ వంతు మీరందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఏదో ఇంకొక పార్టీకి బెనిఫిట్ ఇంకొక దానికి అనేది కాదు, మీ సమస్యల కోసం మీరు ముందుకు రావాలని చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీ సమస్య కోసం మీరు ముందుకు రాకపోతే మనం ఎంత మాట్లాడినా కూడా దానికి విలువ ఉండని పరిస్థితి. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు ఏ విధంగా వరికి రేటు ఉన్నది మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. 2000 రూపాయలు అమ్మిన వడ్ల బస్తా ఈరోజు కేవలం 1400కి అమ్ముతున్నారంటే రైతు ఎంత నష్టపోతున్నాడో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మూటకు 500 నుంచి 600 రూపాయలు నష్టపోతే రైతు ఏ విధంగా మనగలడో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన కొండజూరు అతను మాట్లాడడం జరిగింది. మేము మా వడ్లు వర్షం పడితే వర్షంలో కొట్టుకుపోతున్నాయి, మా వడ్లకు రేటు లేదు, 1300 ఉన్నాయి, మందు చూస్తే మీరు 200 పెంచేశారు, మొత్తం మందు రేట్లు పెరిగిపోతాయి కానీ మా వడ్ల రేట్లు ఈ విధంగా తగ్గితే రైతు ఏ విధంగా బతకగలడో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పడం జరిగింది. అంటే మన రైతు సోదరులందరూ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా మన కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. అది ఉంటే తప్ప లేకుంటే రైతు మనగడగానే లేని పరిస్థితి. ఈరోజు మనకు వడ్ల రేటు తగ్గిపోయింది. మీరు ఒక్కసారి ఆలోచించండి, వ్యవసాయం చేసే పరిస్థితి ఈరోజు ఒక కూలి మనిషికి 500 రూపాయలు ఇస్తే తప్ప మనకు కూలికి రాని పరిస్థితి. నేను కూడా వ్యవసాయం చేశాను, నేను ఎమ్మెల్యే గంతోలికి చూసినాను. ఆ రోజు 5 రూపాయలు ఇస్తే మందు కొట్టే డ్రమ్ము కొట్టుకొని పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళతో పాటు మందు కొట్టించిన పరిస్థితి నేను కూడా చూడడం జరిగింది. అంటే మనం ఆ రోజు ఉండే పరిస్థితికి ఈ రోజు ఉండే పరిస్థితికి, మనం ఆ రోజు ఉండే వ్యవసాయానికి పని మనుషులు కూడా ఆ రోజు మనకు ఉండే జీతానికి పనిచేసే వాళ్ళు కానీ, మనకి ఇంటికి వాడిక పని వాడు ఉండేవాడు కానీ, వాడు ఇంటి యజమాని కంటే మన వస్తువును కాపాడే పరిస్థితి ఆనాటి పరిస్థితి ఉంటే ఈనాటి పరిస్థితికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంటే సమాజంలో మొత్తం అంతా కూడా అవేర్నెస్ పెరిగిపోయింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మన అందరం కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఖచ్చితంగా రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉంటేనే తప్ప రైతు మనుగడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతుకు అన్ని రేట్లు పెరిగినా, కూలీ రేట్లు పెరిగినా, ఏం పెరిగినా కూడా దాంతోపాటు రైతు పండించిన పంట రేటు పెరిగితే మాత్రం రైతుకు ఎటువంటి నష్టం ఉండదు. కానీ మనం పండించిన పంటకు రేటు తగ్గి ఇవి పెరిగితే మాత్రం చాలా ఇబ్బంది అయిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికోసమే జగనన్న మొత్తం రైతు భరోసా కింద మీకందరికి కూడా 12,500 ఇచ్చింది, 13,500 సంవత్సరం తప్పకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు మనకి వేయడం జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం నాయకులు ఒక్కసారి మనం వాళ్ళందరినీ గురించి ఆలోచన చేస్తే, ఎలక్షన్ల కంటే ముందు మనకంటే ముందు వాళ్ళందరూ కూడా సూపర్ 6 హామీలు అంటూ చెప్పి మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీకు 13,500 బదులు 20,000 చంద్రబాబు నాయుడు ఇస్తాడు, మీకు jagan ఇచ్చే అమ్మ ఒడి బదులు మేము తల్లికి వందనం కింద మీకు 15,000 ఇస్తాము, వైఎస్ఆర్ చేయూత వైఎస్ఆర్ భరోసా కింద వచ్చే డబ్బులకు వైఎస్ఆర్ ఆసరా వైఎస్ఆర్ చేతి కింద ఇచ్చే డబ్బులతో కాదు, మేము ప్రతి ఒక్క ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళు ఎవరున్నా ఆడపిల్లలు మొదలుకొని 50 సంవత్సరాల వరకు ఉండే ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1500 ఇస్తామని చెప్పిన వాళ్ళు వాళ్ళే చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళని మించి ఇంకా ఊళ్ళో ఉండే కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు అందరూ కూడా మా సూపర్ 6 హామీలు మీరంతా తీసుకోండి, ఖచ్చితంగా మా గవర్నమెంట్ వస్తేనే మీకోసం, రాకపోతే మమ్మల్ని నిలదీసి అడగండి, ఇవి రాకపోతే మీరు ఖచ్చితంగా మమ్మల్ని నిలదీసి అడగచ్చని మనకందరికి కూడా మీకు అందరికి కూడా చాలా ఇళ్లలో పాంప్లెట్ పంచడం జరిగింది. అంటే మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ఎలక్షన్ల కోసం చెప్పిన మాటలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ విధంగా మనల్ని ప్రజలను మోసం చేసినారో మన అందరం ఒక్కసారి మీరు రైతు సోదరులందరూ కూడా ఆలోచించమని నేను సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. అందుకే మనం ముగిన మేలుకోకపోతే మనకు కేవలం రైతులకు గిట్టుబాటు ధరతో పాటు కానే కాదు, దాంతోపాటు మనకు రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి, దాంతోపాటు అంతకుముందు జగనన్న ఇచ్చే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా మనకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మనం మనం రైతు కేంద్రాల ద్వారా, మనం ఆర్బీకే ద్వారా మనకు అందరికి కూడా మందులతో పాటు ఇత్తనాలన్నీ కూడా సరఫరా చేసిన ఘనత మనం వైఎస్ఆర్ గవర్నమెంట్లో మనం చేయడం జరిగింది. నీకు మందులు కావాలంటే టౌన్లో ఏ రేటుకు దొరుకుతున్నా అదే రేటుకు తెప్పించిన ఘనత కూడా మనం ఆర్బీకే ద్వారా మనం అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఒక్క రైతుకు కూడా ఆర్బీకే ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం రైతు అనేవాడు ఎక్కడికి కూడా పోవాల్సిన అవసరం లేకుండానే ఆర్బీకేల ద్వారానే అన్నీ మొత్తం సమకూర్చాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క ఊళ్ళో ఆర్బీకే పెట్టిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి. అందుకే మనం అందరం కూడా మన దురదృష్టం ఎలక్షన్లలో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఉద్దేశం, మనం ఏమి చేయగలిగితే అది చెప్పాల్సిందే తప్ప చేయలేదేం కానీ ఊరికే ఓట్ల కోసం అధికారం కోసం పొరపాటున కూడా మనం మోసం చేయకూడదనే ప్రజలను ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఎంతమంది చెప్పినా కూడా మేము కూడా ఇంక్లూడింగ్ బస్ యాత్రకు వచ్చినప్పుడు ఖచ్చితంగా రైతులకు మనం ఒక రుణమాఫీ చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో ఉండే రైతులకు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే ఖచ్చితంగా మనం 80 లక్షల రూపాయలు 80,000 కోట్లు రైతులకు ఇవ్వాలి. అంత డబ్బులు మనం ఇచ్చే పరిస్థితులు లేము. మనం రైతులు మోసం చేయడం మంచిది కాదు. మనం ఏదైతే ఇవ్వగలుగుతామో అవే ఇవ్వమని ఇస్తామని చెప్తాం తప్ప అంతకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైనా చేయొచ్చు తప్ప పొరపాటున కూడా మనం వాగ్దానం చేసి తప్పితే మాత్రం ప్రజలను మనల్ని నిలదీసే పరిస్థితి రాకూడదనే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మనకి ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా ఏదైతే చేయడానికి అవకాశం ఉందో దానిలకు మాత్రమే లెక్కేసి మొత్తం చేసి ఇవన్నీ చేయగలుగుతామని చెప్పడం జరిగింది. మీరందరూ ఒక్కసారి తెలుగుదేశం నాయకుల మెంటాలిటీ మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఈ పథకాలన్నీ కూడా ఈ రాష్ట్రం దివాళా తీస్తుంది, ఈ రాష్ట్రం మరో శ్రీలంక కాబోతుంది, మొత్తం ప్రజలందరూ కూడా శ్రీలంకలో అన్నం కోసం రోడ్ల మీదకి వచ్చినారు, ఈ రాష్ట్రం కూడా అదే విధంగా వస్తుందని చెప్పడం జరుగుతుంది. కానీ ఇంకొకసారి మీరు ఆలోచన చేయండి, ఎలక్షన్లో వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దానికంటే కూడా ఎక్కువ మేము ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఓట్ల కోసం అబద్ధాలు చెప్పే నాయకులను పార్టీలను మాత్రం ఏ విధంగా ఉంటారనేది కూడా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించమని నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇక్కడుండే పాణ్యం రైతులందరినీ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, అందరికంటే నీళ్ళ విలువ తెలిసిన వాళ్ళం, రైతుల బాధలు కూడా ఎక్కువ అనుభవించిన వాళ్ళం మనం. కాబట్టి మిమ్మల్ని కోరేది ఒకటే, రేపు 13వ తేదీ జరగబోవు మనం కలెక్టరేట్కు మనం పోయి మనం ర్యాలీతో పోయి కలెక్టర్కు మనం మెమరాండం ఇవ్వాలి. మనకు ఏదైతే మనకు రైతు భరోసా కింద వచ్చే డబ్బులు అయితేనేమి, క్రాప్ ఇన్సూరెన్స్ అయితేనేమి, మనం పండించిన పంటకు ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలా అనే దాని మీదనే మనం రేపు 13వ తేదీ మనం ఈ ర్యాలీ ఇవన్నీ కూడా కలెక్టర్ మెమరాండం జరిపించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఇక్కడ ఉండే రైతు సోదరులందరినీ కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా మన గ్రామంలో ఉండే సర్పంచులు మొదలుకొని మన నాయకులు మొదలుకొని ఎంపీటీసీలు అందరూ కూడా మనం పెద్ద ఎత్తున ఈ రైతు కార్యక్రమంలో మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది. అందుకే రైతులందరూ కూడా మనకు పాణ్యం దగ్గరనే మనకు నంద్యాల దగ్గర ఉంది కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క ఊళ్ళో కూడా మనం ఎక్కువగా రైతు సోదరులు మొబిలైజ్ చేసి మనకు మీరు నంద్యాలకు మనం దయానంద్ హాస్పిటల్ దగ్గరికి మీరు 10 గంటల నుంచి 10:30 లోపల వస్తే ఆ నుంచి మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మొత్తం కర్నూలు జిల్లాకు నంద్యాల జిల్లాకు సంబంధించిన అందరూ కూడా నాయకులు అందరూ కూడా ఆడికి వస్తారు. కాబట్టి వాళ్ళతో కలిసి మనం కూడా కలెక్టరేట్కు పోవడానికి మనందరం మీరు కూడా మా వెంట రావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, దాంతోపాటు నీటి సంఘాల ఎలక్షన్లలో కూడా మన నాయకులందరినీ కూడా కోరేది ఒకటి, ఏ గ్రామంలో నీటి సంఘాలు ఉంటే ఖచ్చితంగా మనం పోటీ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఖచ్చితంగా మీరందరూ కూడా ఆల్రెడీ ఒక్కసారి మన నాయకులతో కార్యకర్తలు మీరందరూ కూడా మాట్లాడుకొని అవసరం అనుకుంటే 14వ తేదీ పొద్దున్నే నేను ఇక్కడికి రావడానికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. ఖచ్చితంగా నేను పాణ్యానికి వచ్చి ఇక్కడ ఉంటాను. మీరు కూడా ఆ రోజు తయారు కావాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నేను ఇక్కడ ఉండే నాయకులందరినీ కూడా కోరేది ఒకటే, చీకటి కొద్ది రోజులు వెలుగు మళ్ళా చీకటి ఉండేట తర్వాత వెలుగు ఖచ్చితంగా వస్తుంది. కానీ మనమేదో వాళ్ళేందో చేస్తున్నారు దానిలకు మనమేదో ఇబ్బంది పడే పరిస్థితి కొద్ది రోజులు ఎంత ఇబ్బంది పడితే రాబోయే కాలంలో అంత మనం సుఖం పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడైతే ఇప్పుడు ఎవరైతే కష్టకాలంలో మనతో ఉండారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు తప్ప ఒకరిని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఎవరైతే కష్టకాలంలో మనం మారి ఉండి మనకు ఉండారో వాళ్ళని ఖచ్చితంగా ఇంతకుముందు 5 సంవత్సరాల కంటే ఇప్పుడు వచ్చేది మాత్రం ఖచ్చితంగా జగనన్న కూడా కార్యకర్తలను నాయకులను గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన కార్యకర్తలకు నాయకులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా పెన్నాపురం అతను మనవాడు మాట్లాడుతూ చెప్పడం జరిగింది.
నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, అటు వైఎస్ఆర్సీపీ కాదు ఇటు తెలుగుదేశం కాదని చెప్పినాను. కానీ ఒకటి మాత్రం నిజం, katasanirambhupalreddy అనే వ్యక్తి రైతు ముందర ఏది ప్రమాణం చేస్తే ఒకవేళ డబ్బులు ఇప్పించడం కొంత లేటు కావచ్చు తప్ప ఖచ్చితంగా పిన్నాపురం వారికి 212 ఖచ్చితంగా డబ్బులు ఇప్పించే బాధ్యత నాది. నేను ఆల్రెడీ కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే రెవెన్యూ అధికారులు చేసిన దానికి అంతకుముందు మన గవర్నమెంట్లో మనవాడు అంతకుముందు ఉండే కలెక్టర్ దాన్ని ఇమ్మీడియట్గా ప్రాసెస్ చేసింటే పోయేదానికి డిలే చేసి దానివల్ల ఇబ్బంది అయిపోయింది తప్ప పొరపాటున కూడా మనం మీరు 212లో మీ గ్రామంలో ఎవరైతే ఒరిజినల్ సాగులు ఉండారో ఎవరు జెన్యున్ అనుకుంటారో వాళ్ళ పేర్లు ఉండే తప్ప ఇంకొకరు కూడా ఏ బినామీ ఒకవేళ వాళ్ళు 10 సార్లు చెక్ చేసుకున్నా మనకు అభ్యంతరం లేదు. katasanirambhupalreddy వ్యక్తి రైతులకు సంబంధించిన సొమ్ము ఒక్క రూపాయి కూడా తీసుకునే కూడా పొరపాటున కూడా ఆ సొమ్మును తీసుకునే ప్రసక్తి లేనే లేదు. ఒక్కసారి 2000 మనం